ఇక్కడ కనిపిస్తున్న ఈ బ్లాకులులాంటి భాగాలు పొలాలు. ఇవి ఎక్కువగా చైనాదేశంలో కనపడతాయి. వీటిని టెర్రస్లు అని అంటారు. వాలుగా ఉండే ఎత్తైన పర్వత భూములను ఇక్కడి స్థానికులు ఈ విధంగా తయారు చేస్తారు. కొండపై వాలుగా ఉన్న భూమిని చదునుగా ఫ్లాట్లుగా చేసి మెట్ల రూపంలో చిన్ని చిన్ని బ్లాగులుగా వ్యవసాయ భూములుగా మారుస్తారు. ప్రతి బ్లాక్కు ఎత్తైన గట్లు ఉండటం వలన నీరు నిలవ ఉండి వరి సాగుకు అనుకూలంగా ఉంటుంది. ఈ టెర్రస్లు నిర్మించడం చాలా శ్రమతో కూడినది అయినా అక్కడ స్థానికులు జీవనాధారానికి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ఈ వర్షపు నీటిని, ఇతర వాగుల నీటిని వాడి ఈ వ్యవసాయం చేస్తారు. Drip irrigation, micro mini sprinkler, sprinkler irrigation మొదలైన నీటిపారుదల వ్యవస్థను ఉపయోగించి నీటిని పొదుపుగా వాడి వ్యవసాయం చేస్తారు. ఇవి చాలావరకు బంజరు భూములు. ఈ కారణంగా ఇక్కడ ప్రధానంగా వరిసాగు చేస్తారు. వరితో పాటు కూరగాయలు, ఔషధ మొక్కలు, ఇతర వాణిజ్య పంటలు మొదలైనవి పండిస్తారు. ఈ ప్రాంతాలు పర్యాటకులను ఆకర్షించడం వలన ఇవి మంచి పర్యాటక ప్రాంతాలుగా మనస్సుకు ఆహ్లాదాన్ని కలిగించే ప్రదేశాలుగా ఉన్నాయి. కొన్ని టెర్రస్ల మధ్య హోటళ్లు బస చేయడానికి కూడా అందుబాటులో ఉంటాయి. China, Japan, Philippines, Oceania ఇంకా ఆగ్నేయాసియాలోని కొన్ని ప్రాంతాల్లో టెర్రస్లు కనపడతాయి. కొన్ని వందల సంవత్సరాల నుంచి టెర్రస్లు వ్యవసాయం ఉన్నట్లుగా చరిత్రకారులు అంచనా. టెర్రస్లు వ్యవసాయం వర్షాలకు నేల పోషకాలు కొట్టుకుపోకుండా చేస్తుంది. ఇది ఆరోగ్యకరమైన పంటల పెరుగుదలకు ఉపయోగపడుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇంకా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ ఇంకా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సాహమిస్తుంది.